Hi friends, welcome to Village Vantakalu. Friends, సరికొత్త రెసిపీతో మీ ముందుకు వచ్చాను. ఇవాళ సింపుల్ అండ్ టేస్టీ రెసిపీ వచ్చేసి మసాలా వంకాయ గ్రేవీ కర్రీ. మసాలా వంకాయ గ్రేవీ కర్రీని ఇలా ఒక్కసారి ట్రై చేయండి ఫ్రెండ్స్, చాలా రుచిగా ఉంటుంది. ఇది చపాతీ, పూరి, అన్నం, రోటీలోకి అయితే చాలా బాగుంటుంది. చేసుకోవడం కూడా చాలా సులువు. మీరు రెగ్యులర్గా చేసుకునే మసాలా వంకాయ కర్రీ కంటే కూడా ఇలా ఒక్కసారి ట్రై చేయండి ఫ్రెండ్స్, చాలా రుచిగా ఉంటుంది. ఇక లేట్ చేయకుండా ప్రాసెస్లోకి వెళ్దాము. ముందుగా ఈ మసాలా వంకాయ కర్రీ రెడీ చేసుకోవడానికి ఫ్రైడ్ ఆనియన్స్ రెడీ చేసుకోవాలి. దానికోసం అని 4 మీడియం సైజు ఉల్లిపాయల్ని పొట్టు తీసి శుభ్రంగా కడిగి ఈ విధంగా సన్నగా పొడుగా తరిగి పెట్టుకోవాలి. తీసుకున్న ఉల్లిపాయలన్నింటినీ ఈ విధంగా తరిగి పెట్టుకోవాలి. ఇప్పుడు ఫస్ట్ ఒక గిన్నెలోకి నీళ్లు తీసుకొని అందులో ఉప్పు వేసి పెట్టుకోవాలి. వంకాయలు కట్ చేసిన తర్వాత అందులో వేసుకుంటాం కాబట్టి. తర్వాత వంకాయలని శుభ్రంగా కడిగి ఈ విధంగా చూపించినట్లు కట్ చేసుకోండి. తీసుకున్న వంకాయలన్నింటిని కూడా ఇదే విధంగా తరిగి పెట్టుకోవాలి. తర్వాత ఈ కర్రీలోకి టమాటా కూడా వేసుకుంటాం కాబట్టి టమాటాని శుభ్రంగా కడిగి ఈ విధంగా తరిగి పెట్టుకోవాలి. చూడండి, ఈ విధంగా చూపించినట్లు టమాటాని తొడిమ భాగం కట్ చేసి హాఫ్గా కట్ చేసి పెట్టుకోవాలి. ఒక టమాటాలో 2 ముక్కలు కట్ చేసి పెట్టుకోండి. తర్వాత పచ్చిమిర్చిని కూడా ఈ విధంగా తొడిమ తీసేసి ఇలా హాఫ్ కట్ చేసి పెట్టుకుంటే సరిపోతుంది. స్టవ్ పైన ఒక బాండి పెట్టుకొని అందులో ఒక హాఫ్ కప్ వరకే ఆయిల్ పోయాలి. ఆయిల్ వేడైన తర్వాత సన్నగా పొడవుగా తరిగిన ఉల్లిపాయ ముక్కలు వేసుకొని స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రైడ్ ఆనియన్స్ రెడీ చేసుకోవాలి. కొద్దిసేపు ఫ్రై అయిన తర్వాత మనకి ఫ్రైడ్ ఆనియన్స్ తర్వాత ఈ మసాలా వంకాయ కర్రీలోకి చూసారు కదా ఫ్రెండ్స్, నేనైతే ఇక్కడ హాఫ్ కేజీ వంకాయలు తీసుకున్నాను. తీసుకున్న వంకాయల్ని శుభ్రంగా కడిగి ఇలా కట్ చేసుకొని సాల్ట్ వాటర్లో వేసుకున్నాను. ఇంకొక పక్కన ఫ్రైడ్ ఆనియన్స్ కూడా రెడీ చేసుకుంటున్నాము. ఇలా మంచి లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి ఉల్లిపాయలు వచ్చిన తర్వాత వీటిని ఒక టిష్యూ పేపర్ ఉన్న ప్లేట్లోకి తీసుకోవాలి. ఉల్లిపాయలు ఈ విధంగా ఉంటే సరిపోతుందండి. మనకి ఇక్కడ ఫ్రైడ్ ఆనియన్స్ రెడీ అయిపోయింది. వీటిని పక్కన పెట్టేద్దాం. ఇప్పుడు అదే ఆయిల్లో సాల్ట్ వాటర్లో వేసిన వంకాయల్ని ఒక్కొక్క దాన్ని వేసుకోవాలి. వీటిని ఫ్రై చేసుకోవాలి. పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోండి. వంకాయల్ని ఫ్రై చేసుకుంటూనే ఇంకొక పక్కన మసాలాల కోసం స్టవ్ పైన ఒక ఫ్రై పాన్ పెట్టుకుని అందులో పావు కప్పు వరకు పల్లీలను వేసుకోవాలి. పల్లీలు పచ్చివాసన పోయేంత వరకు కొద్దిసేపు ఫ్రై చేసుకోవాలి. పల్లీలు పచ్చివాసన పోయేంత వరకు కొద్దిసేపు వేయించుకున్న తర్వాత ఇందులోనే కొంచెం కొబ్బరి వేసుకోవాలి. ఇది ఎండు కొబ్బరి అండి.
కొబ్బరి కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇందులో ఒక 2-3 స్పూన్ల వరకు నువ్వులు వేసుకోవాలి. అంటే ఈ నువ్వులు కూడా ఒక పావు కప్పు వరకు వేసుకోండి. నువ్వులు వేసిన తర్వాత చిటపటలాడుతూ ఉంటాయండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని ఆ వేడికే నువ్వులు వేగిపోతాయి. ఇలా పల్లీలు, కొబ్బరి, నువ్వుల్ని ఈ విధంగా వేయించుకున్న తర్వాత వీటిని పక్కన పెట్టేద్దాం. ఇంకొక పక్కన మనం వంకాయల్ని ఫ్రై చేసుకుంటున్నాం కదా, వంకాయలు ఇలా కొంచెం సాఫ్ట్గా రెడీ అయిపోతే సరిపోతుందండి. ఇలా సాఫ్ట్గా ఎంతవరకు ఫ్రై చేసుకున్న తర్వాత వీటిని ఒక బౌల్లోకి తీసుకుందాం. తర్వాత కొంచెం ఆయిల్ని తీసేసి హాఫ్ టీ స్పూన్ వరకు ఆవాలు వేసుకోవాలి. అలాగే పావు టీ స్పూన్ వరకు మెంతులు వేసుకోండి. పావు టీ స్పూన్ కంటే కొంచెం తక్కువగా వేసుకోవాలి. హాఫ్ టీ స్పూన్ వరకు జీలకర్ర వేయాలి. ఇవి చిటపటలాడేటప్పుడు ముందుగా తరిగి పెట్టిన టమాటా ముక్కలు వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోనే ఒక రెమ్మ కరివేపాకు వేసుకోవాలి. ఇవి పచ్చివాసన పోయి సాఫ్ట్గా అయ్యేంతవరకు ఫ్రై చేసుకోవాలి. ఈలోగా మనం ఒక మిక్సీ జార్ తీసుకొని ముందుగా వేయించి పెట్టుకున్న పల్లీలు, కొబ్బరి, నువ్వుల్ని వేసుకోవాలి. ముందుగా రెడీ చేసి పెట్టుకున్న ఫ్రైడ్ ఆనియన్స్ని మొత్తం వేసుకోండి. తర్వాత కొత్తిమీరని కాడలతో సహా ఇందులో వేసుకోవాలి. ఒక 2 పచ్చిమిర్చిని ఇలా మధ్యలోకి కట్ చేసి వేసుకోండి. తర్వాత ఇందులో చింతపండు రసం వేసుకోవాలి. కర్రీ రెడీ చేసుకునే ముందే పెద్ద నిమ్మకాయ సైజ్ అంతా చింతపండుని ముందే నానబెట్టుకొని ఆ రసాన్ని ఇందులో పోసుకొని మిక్సీపై మూత పెట్టి మెత్తని పేస్ట్ లాగా మిక్సీ పట్టుకోవాలి. ఇలా పట్టుకున్న ఈ మసాలా పేస్ట్ని ఒక ప్లేట్లోకి తీసుకుందాం. చూసారు కదా ఫ్రెండ్స్, మనకి మసాలా పేస్ట్ ఈ విధంగా ఉంటే సరిపోతుంది. ఇలా రెడీ చేసుకుని ఈ మసాలా పేస్ట్ని ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న వంకాయ ముక్కల్లో స్టఫ్ చేసుకోవాలి. మసాలా పేస్ట్లో ఒక హాఫ్ టీ స్పూన్ వరకు సాల్ట్ వేసి వంకాయలలో కూరుకోవాలి. మనం డైరెక్ట్ ఇలాగే పెట్టినట్లయితే చప్పగా ఉంటాయండి వంకాయ ముక్కలు తినేటప్పుడు. తర్వాత ఇంకొక పక్కన టమాటాలని ఫ్రై చేసుకుంటున్నాం కదా, టమాటాలని ఇలా తిప్పుకుంటూ ఫ్రై చేసుకోండి. రెండు వైపులా కూడా బాగా ఫ్రై అయిపోయి సాఫ్ట్గా అయిన తర్వాత వీటిని ప్లేట్లోకి తీసుకుందాం. తర్వాత అదే ఆయిల్లో హాఫ్ టీ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. హాఫ్ టీ స్పూన్ వరకు పసుపు వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్, పసుపు అనేది పచ్చివాసన పోయేంత వరకు కొద్దిసేపు ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులోనే ఇంకా 2 పచ్చిమిర్చిని ఈ విధంగా ఇలా మధ్యలోకి కట్ చేసి వేసుకోండి. పచ్చిమిర్చిని కొద్దిసేపు ఆయిల్లో ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులో 1 టీ స్పూన్ వరకు కారం వేసుకొని కారం కూడా పచ్చివాసన పోయేంత వరకు ఆయిల్లో బాగా ఫ్రై చేసుకోవాలి. కారం మగ్గేంత వరకు ఉడికించుకోవాలి. కారం మగ్గిన తర్వాత మిగిలిన మసాలా పేస్ట్ని ఇందులో వేసుకోవాలి. ఇలా పోపులోకి వేసుకొని కొద్దిసేపు ఫ్రై చేసుకోండి.
ఇలా కొంచెం సేపు ఫ్రై చేసుకున్న తర్వాత మనం స్టఫ్ చేసిన వంకాయ ముక్కల్ని వేసుకోవాలి. అన్ని వంకాయల్ని కూడా ఇలా కర్రీలోకి వేసిన తర్వాత ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా కొద్దిసేపు ఫ్రై చేసిన తర్వాత ఇందులో చింతపండు రసం వేసుకోవాలి. మనం మిక్సీ పట్టేటప్పుడు కొంచెం చింతపండు రసం వేసి మిక్సీ పట్టాం కదా, మిగిలిన చింతపండు రసాన్ని ఇందులో పోసుకున్న తర్వాత ఒకసారి బాగా కలుపుకోవాలి. తర్వాత పులుపుని సరి చూసుకుంటూ గ్రేవీకి సరిపడా వాటర్ పోయాలి. వాటర్ పోసిన తర్వాత ఒకసారి బాగా కలుపుకోండి. ఇప్పుడు బాండిపై మూత పెట్టి ఈ గ్రేవీ తిక్కుగా అయ్యేంతవరకు ఉడికించుకోవాలి. కొద్దిసేపు అయిన తర్వాత చూడండి ఫ్రెండ్స్, మనకి గ్రేవీ కొంచెం తిక్కుగా అయింది. ఇప్పుడు ఇందులో హాఫ్ టీ స్పూన్ వరకు ధనియా పౌడర్, పావు టీ స్పూన్ వరకు జీరా పౌడర్, హాఫ్ టీ స్పూన్ వరకు గరం మసాలా వేసుకోవాలి. అలాగే రుచికి సరిపడా ఉప్పు వేసుకోవాలి. ఇవి వేసిన తర్వాత ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు బాండిపై మూత పెట్టి కొద్దిసేపు ఉడికించుకోండి. ఇంకాస్త తిక్కుగా అయిపోయి ఆయిల్ పైకి వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. కొద్దిసేపు అయిన తర్వాత చూడండి ఫ్రెండ్స్, మనకి ఆయిల్ పైకి వచ్చేసింది. కర్రీ రెడీ అయినట్లే. మూత తీసి ఇప్పుడు ఇందులో ముందుగా ఫ్రై చేసి పెట్టుకుని పక్కన పెట్టిన టమాటా ముక్కలు వేసుకోవాలి. ఇలా టమాటాలని లాస్ట్లో యాడ్ చేసుకోవాలి. టమాటాలని ముందే మనం ఆయిల్లో సాఫ్ట్గా అయ్యేంత వరకు ఉడికించుకున్నాం కాబట్టి ఇందులో టమాటా ముక్కలు వేసిన తర్వాత ఒకసారి బాగా కలుపుకోండి. టమాటా ముక్కలు వేసిన తర్వాత ఒకసారి బాగా కలుపుకొని కొద్దిసేపు ఇలాగే ఉంచి ఉడికించుకోవాలి. బాండిపై మూత పెట్టి కొద్దిసేపు ఉడికిన తర్వాత ఇందులో సన్నగా తరిగిన కొత్తిమీర వేసుకోవాలి. ఇలా కొత్తిమీర వేసిన తర్వాత ఒకసారి బాగా కలుపుకోవాలి. మరలా బాండిపై మూత పెట్టి 1 లేదా 2 నిమిషాల పాటు ఇలాగే ఉంచి ఉడికించుకోండి. ఒక 2 నిమిషాల తర్వాత ఇప్పుడు మూత తీసి మరలా ఒకసారి బాగా కలుపుకోండి. మనకి గ్రేవీ ఈ విధంగా ఉంటే సరిపోతుందండి. ఈ కన్సిస్టెన్సీలో ఉన్నప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. దీన్ని తీసి పక్కన పెట్టేద్దాం. ఇప్పుడు ఈ కర్రీనంతా కూడా ఒకసారి బాగా కలుపుకొని వేడి వేడి అన్నంలోకి ఈ మసాలా వంకాయ కర్రీ వేసుకొని తింటుంటే ఉంటుందండి. ఇంకా ఏ కూరలు కూడా సహించరు. ఇలా చేసి పెట్టినట్లయితే ఎవ్వరు కూడా వంక పెట్టరండి. చాలా అంటే చాలా రుచిగా ఉంటుంది. నేను వేసుకున్న మసాలాలు అయితే ఏంటి, ఉప్పు కారం అన్నీ కరెక్ట్గా సరిపోయాయి. పులుపు కూడా కరెక్ట్గా ఉందండి. కర్రీ మాత్రం అత్రిపోయింది ఫ్రెండ్స్. ఫస్ట్ టైం చేసే వాళ్ళకు కూడా బాగా కుదురుతుంది. కర్రీని ఒకసారి బాగా కలుపుకొని ఒక సర్వింగ్ బౌల్లోకి తీసుకొని సర్వ్ చేసుకుంటే అంతేనండి. సింపుల్ అండ్ టేస్టీ మసాలా వంకాయ కర్రీ రెడీ అయిపోయింది. చూసారు కదా ఎంత కలర్ఫుల్గా వచ్చిందో, టేస్ట్ కూడా అద్భుతంగా ఉందండి. ఇలాంటి ఒక మంచి కర్రీతో అన్నం మొత్తం టేస్టీగా తినేచ్చండి. చాలా బాగుంటుంది. Bye bye.